ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ అగ్నిగర్భ విచ్ఛిదే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 11వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ చతుర్దశి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం ఉదయం 9 గంటల 54 నిమిషాలయ్యింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0027, అనగా ఈరోజు 27వ రోజు. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 53వ పద్యాన్ని, 54వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 53వ పద్యం. సాధుజనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచ కీడు, పరమదీనుల చిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షుకులకు దుఃఖబెట్టిన కీడు, నిరుపేదలను జూచి నిందజేసిన కీడు, పుణ్యవంతుల దిట్ట బొసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యముల నరించు దుర్జనులకు ఘనతంబైన నరకంబు గట్టుముల్లే. దుష్టకార్యములు నరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబు గట్టుముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇప్పుడు 54వ పద్యం. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతలకపేక్ష పడెడివాడు, అర్థుల విత్తంబులపహరించెడివాడు, దానమియ్యంగా వద్దనడివాడు, సభలోపల నిలిచి చాడి చెప్పెడివాడు, సభలోపల నిలిచి చాడి చెప్పేడావాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, సభలోపల నిల్చి చాడి చెప్పెడివాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసులను చూచి వెక్కిరించెడివాడు, విష్ణుదాసుల చూచి వెక్కిరించెడివాడు, ధర్మసాధుల దిట్టదలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే గస్తముందు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార దురిత దుష్ట సంహార నరసింహ దురిత దూర. జనులు అనగా ప్రజలు ఎలాంటి పనులు చేయకూడదో కవి ఎంతో చమత్కారంగా ఈ పద్యాలలో మనకు తెలియజేశాడు. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. మరొక రోజు మరి రెండు పద్యాలు పాడుకుని ఆనందిద్దాం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.